గురు, ఎవరో పిల్ల ఝమ్ ఝమ్ అంటే చేస్తుంది.
నువ్వు అటెళ్ళు, నేను ఇటెళ్తా.
వదులు.
నేను చెప్పిన పని ఏమిటి, చేస్తున్నదేమిటి?
నిన్నే మీ పని పూర్తి చేశాం, ఈవేళ మా పని.
అన్నయ్య,
జయ,
అన్నయ్య.
నువ్వు ఈశ్వర్తో కారులో పోలేదా?
లేదన్నయ్య, నేను డ్రెస్ చేసుకుని వచ్చే లోపల ఆయన తొందరపడి వెళ్ళిపోయారు.
క్షమించండి సార్.
Shut up idiots! మీకేం చెప్పాను రా?
మీరు చెప్పినట్టు చేసాం సార్. కారులో ఉన్న పప్పరేటర్ గారిని, పక్కన ఉన్న అమ్మాయి గారిని పట్టి బంగ్లాలో పడేశా సార్.
ఆయన కారులో అమ్మాయిందా? మీరు చూసారా?
అవును సార్, నిజమే సార్. రండి సార్, చూపిస్తాను.
రండి, ఎక్కండి.
అరే కారేది?
కారు విషయం తర్వాత చూద్దాం, ముందు నడవండి.
వేసిన తాడు వేసినట్టే ఉందే.
ఏడ్చా కానీ ముందు తలుపు తీరా ఇడియట్.
మన ప్లాన్ అంతా పాడు చేసిపోయిందన్నయ్య.
భయపడకమ్మా. ఇంతకు ఎవరా మాయల మారి?